వస్తున్నా వస్తున్నా. ఆ పట్టుకోండి పట్టుకోండి. రేపే.
కింద అడుగు చేతి వేయి. కింద చేయి వేయి.
అయితే నాకు ఇన్టిమేషన్ ఇగో ఇప్పుడు అన్న అన్న ఫోన్ చేసి నేను ఇమీడియట్గా
ఫస్ట్ ఈయనకి చెప్పిన కిరాణా బైక్ చెప్పిన కిరాణా బైక్ పెట్టేసి.
మనం ఎందుకంటే స్పాట్లో వచ్చేస్తుంది. ఇది మరి are six news paper కాదు, పేపర్.
మామ సీమ ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు దా. సురేష్ పోతుండు సురేష్.
మళ్ళా మళ్ళా టీ నైన్లో వస్తుంది. ఇది ఓన్ ఛానల్, ఇది are six అని టీ నైన్.
ఓంకారం ఓన్ ఛానల్.
మా మైత్రి కిట్టి పార్టీ నుంచి అన్నదానం నిర్వహిస్తున్నాం ఇక్కడ. అయితే ప్రతిసారి ఏదో రకంగా సెలబ్రేషన్ చేస్తాము. ఇక్కడ జనగాంలో మా కిట్టి జనగాం కాబట్టి ఇక్కడ అన్నదానం చేయాలన్న సంకల్పంతో ఇక్కడ అన్నదానానికి విరాళం ఇవ్వడం జరిగింది మా స్నేహితులందరం. మైత్రి కిట్టి అనేది ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ మా ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయ్యి చిన్న కిట్టి లాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ప్రతి ఉమెన్స్ డేకి ఎక్కడో దగ్గర గ్యాదర్ అవ్వడం, సెలబ్రేషన్స్ చేయడం ఇదే ఇంపార్టెంట్ కాదు, సమాజానికి ఏదో ఉపయోగపడే సేవ చేయాలన్న సంకల్పంతో మాకు కుదిరినప్పుడల్లా ఒకసారి కరోనా టైంలో మెటర్నిటీ హాస్పిటల్ దగ్గర అన్నదానం చేసినాం. దేవరుప్పుల గుడిలో ఆ, అక్కడ మా గుడి స్టార్ట్ అప్పుడు మాకు చేతనైన సహాయం చేసినాం. ఆ తర్వాత పక్కన చేర్యాల ఆనంద నిలయం అని అక్కడ ఆ, మన వృద్ధాశ్రమం ఉంది. అక్కడ కూడా మేము ఆ రోజు ఉమెన్స్ డే తరపున ఒక రోజు అన్నదానం చేసి ఇంకా పోయిన వాళ్ళందరము ఆ వృద్ధాశ్రమానికి ఇన్స్పైర్ అయ్యి ఇంకా కొంచెం రైస్ కూడా ఇచ్చేసి వచ్చినాము. సేమ్ అదే యాజ్ it is ఎక్కడెక్కడో చేయడం ఏంటి, జనగాంలోనే కదా మేము నిర్వహించేది, ఇక్కడ అన్నదానం చేస్తే బాగుంటదన్న ఉద్దేశంతో ఇక్కడ అమావాస్య అన్నదానం చేస్తున్నారు. అక్కడ మేము డబ్బులు ఇవ్వడం జరిగింది అన్నదానం కోసం.
చేర్యాల దగ్గర ఆనంద నిలయంలో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే.
లాస్ట్ ఇయర్ కూడా చేర్యాల దగ్గర ఆనంద నిలయంలో వృద్ధులందరికీ అన్నదాన కార్యక్రమం చేశాము ఉమెన్స్ డే సందర్భంగా. మా మైత్రి కిట్టి పార్టీ వాళ్ళందరము ప్రతి ఉమెన్స్ డేకి ఏదో ఒక కార్యక్రమం చేపడతాము. దాని దాని ప్రకారమే ఈ రోజు ఇక్కడ చేసాము మేము.